మంచి ప్రసంగం చేశారు. దాంతోపాటు కేరళ ఎన్నికల గురించి కూడా అప్డేట్స్ ఇచ్చారు. గతంలో దురదృష్టవశాత్తు ఒకటే సీట్ అక్కడ గెలవగలిగాం, కానీ ఈసారి జరిగే ఎన్నికల్లో చాలా బాగా జరిగిందని, దాదాపు 12 పైన సీట్లు గెలవబోతున్నామని అనేక విషయాలు చెప్పారు. అందుకు అభినందనలు. ప్రత్యేకించి ఆమె కూడా గెలవబోతున్నందుకు ప్రత్యేకించి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ మా అందరి తరఫున చెప్దాం. ముఖ్యంగా కేరళలో మన కామ్రేడ్స్లో శైలజా టీచర్ చాలా పాపులర్ నాయకురాలు. ఆమె ఆరోగ్య మంత్రిగా ఉండి ప్రపంచానికి తెలిసింది, కానీ లోకల్గా అనేక సంవత్సరాల కమ్యూనిస్ట్ ఉద్యమంలో అంకితమై పనిచేసినటువంటి అనుభవం ఉన్న కామ్రేడు. చాలా నిగర్వంగా, నిరాడంబరంగా కమ్యూనిస్ట్ జీవితం జీవించినటువంటి మనిషి. మనందరికీ తెలుసు, గత మంత్రివర్గంలో ఒక నయనార్ తప్ప మిగతా మంత్రులందరినీ మార్చేశారు. మనం అక్కడక్కడ కొంతమంది చూస్తుంటాం. విజయేంద్ర, నేను ఏమన్నాను? మనం అక్కడక్కడ చూస్తుంటాం. ఎప్పుడన్నా కమిటీలోంచి ఒక కామ్రేడ్ని తగ్గిస్తా అంటేనే వాడి కోపం వస్తుంది. అట్లాంటిది మంత్రివర్గంలోంచి తగ్గినా సరే ఆ రకంగా సెంట్రల్ కమిటీ స్థాయిలో ఉండి పనిచేస్తూ మళ్ళీ ఇప్పుడు పార్లమెంటుకు పార్టీ నిర్ణయిస్తే అభ్యర్థిగా పనిచేస్తున్నారు. ముందు ఇలాంటి ఆదర్శమైన కామ్రేడ్స్ నుంచి మనం అట్లాంటి డిసిప్లిన్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు కేరళ శైలజ టీచర్ మనకు టైం ఇచ్చి వచ్చినందుకు ఖమ్మం కామ్రేడ్స్ తరఫున, తెలంగాణ కామ్రేడ్స్ తరఫున వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈరోజు ఎక్కువ మాట్లాడను నేను, 2 నిమిషాలు. ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి. సుందరయ్య అంటే ఒక వ్యక్తి కాదు, మనందరికీ తెలుసు, ఒక మహాశక్తి. తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి నడిపినటువంటి నాయకుడు. అంతేకాదు, కమ్యూనిస్ట్ ఉద్యమంలో భారతదేశంలో వచ్చినటువంటి అనేక సిద్ధాంత సమస్యల్లో, అంతర్గత రాజకీయ పోరాటంలో తలమునకలై కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని రక్షించినటువంటి సైద్ధాంతిక శక్తి సుందరయ్య. సిద్ధాంతరీత్యా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకలాపాల రీత్యా గొప్ప నాయకుడే కాదు, వ్యక్తిగతంగా తన సొంత జీవితంలో కూడా ఆదర్శనీయమైనటువంటి కామ్రేడ్. తన వ్యక్తిగత జీవితంలో ఆర్థిక విషయాల్లో కానీ, నైతిక విషయాల్లో కానీ, ఇంకా అనేక రకాల క్రమశిక్షణలో కానీ, కార్యకర్తలను ప్రేమించడంలో కానీ, ప్రజల్లో కలిసిపోవడంలో కానీ ఎన్నో ఆదర్శాలని మనకు నేర్పినటువంటి నాయకుడు సుందరయ్య గారు. ఆ సుందరయ్య గారి వర్ధంతి రోజున మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందువల్ల సహజంగానే ఇక్కడ హాజరైన మిత్రులందరూ కూడా సుందరయ్య గారు లాంటి ఆదర్శమూర్తిని ఒకసారి స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో స్ఫూర్తివంతమైన ఉద్యమాన్ని నిర్మించే దానికోసం, మన సమయాన్ని వెచ్చించే దానికోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకసారి మళ్ళీ సుందరయ్య గారికి జోహార్లు తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన విషయం, ఈనాడు మనం నిర్మించుకున్నటువంటి ఆఫీసు సుందరయ్య గారి వర్ధంతి రోజే కాక ఆఫీసుకు పేరు పెట్టుకున్న నాయకుడు సత్తెనపల్లి రామకృష్ణ. సత్తెనపల్లి రామకృష్ణ పెద్ద నాయకులతో పోలిస్తే చిన్నవాడే కావచ్చు, కానీ చిన్న నాయకుడైనా సరే పెద్ద మనసున్నవాడు, పెద్ద గొప్ప మనస్తత్వం ఉన్నవాడు రామకృష్ణ. నాకు బాగా గుర్తు, ఎలక్ట్రిసిటీ ఉద్యమం జరిగినప్పుడు ముందు రోజు రాత్రే ముఖ్యమైన కామ్రేడ్స్ అందరూ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. అందులో రామకృష్ణ కూడా ఉన్నాడు, ఖమ్మం నుంచి వచ్చిన బ్యాచ్లో. వాళ్ళు మీటింగ్ చేసుకున్నారు ఆఫీస్లో. ఏమనంటే, రేపు పొద్దున మనం ప్రదర్శనకు వెళ్తున్నాం, పోలీసు నిర్బంధం జరగవచ్చు, కాబట్టి మనం అందరం యువకులందరం వాలంటీర్లుగా ఉండాలి, మన ముఖ్యమైన నాయకుల చుట్టూనే ఉండాలి మనం అని ఒక ప్లాన్ వేసుకున్నారు. స్పష్టంగా నిర్ణయానికి వచ్చారు. రాఘవులు గారు, తమ్మినేని గారు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళ చుట్టూ ఉండాలి, వాళ్ళకి ఏం కాకుండా చూసుకోవాలని. తెల్లవారు ఉద్యమం నడుస్తున్నప్పుడు, ప్రదర్శన నడుస్తున్నప్పుడు పోలీసులు దాడులు చేస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు, తుపాకులు కాల్పులు కూడా ప్రారంభమైనాయి. అప్పుడు రాఘవులు నా పక్కనే ఉన్నాడు, రామకృష్ణ వీళ్ళందరూ మా ముందున్నారు. వాళ్ళు తుపాకీ తూటా కాదు, రామకృష్ణకి తగిలింది ముందు, కర్ర దెబ్బ తగిలింది, లాఠీ దెబ్బ. ఆ దెబ్బ మాకు పడేది. రామకృష్ణ మా పక్కనే ఉండి అడ్డుపడ్డాడు. నా కళ్ళ ముందే ఆయన పడిపోయాడు. పడిపోయిన రామకృష్ణ నా చేతుల మీదుగా ఇంకా కొంతమంది కామ్రేడ్ సహాయంతో ఆ కాల్పుల్లోంచి, రాళ్ల దాడుల్లోంచి బయటకు తీసుకొచ్చాం. పక్కనే ఉన్నటువంటి అపోలో హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాం. ఆ రకంగా కొంతకాలం పాటు, వారం 10 రోజుల పాటు వైద్యం తీసుకుని చనిపోయాడు. ఆ రకంగా నాయకులన్నా ఉద్యమం అన్నా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసినటువంటి చరిత్ర రామకృష్ణది. రామకృష్ణ ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబం అంతా కూడా అట్లాంటి ఆదర్శం. ఈనాడు భార్య కానీ, లేక వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ తండ్రి కానీ, వీళ్ళందరూ కూడా కుటుంబం అంతా కూడా ఒక నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణతో ఉన్నారు. ఇట్లాంటివి కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ రాజకీయాలు ఎట్లా ఉన్నాయో మనకు తెలుసు. రాజకీయ పార్టీలు మారటాలు, ఫిరాయించడాలు ఎన్నో జరుగుతున్నటువంటి మాయలోకంలో, మాయ రాజకీయాల్లో అట్లాంటి కుటుంబాలు, కమ్యూనిస్టు ఉక్కు క్రమశిక్షణతో మెలిగినటువంటి కుటుంబం, అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వాడు రామకృష్ణ. ఆయన పేరుతో ఈ ఆఫీస్ కట్టడం అనేది, ఆయనకు పేరు పెట్టడం అనేది చాలా ఉచితమైన నిర్ణయం. ఖానాపురం హవేలీ కమిటీ మంచి నిర్ణయం చేసినందుకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి రామకృష్ణకు మనం జోహార్లు చెప్పడమే కాదు, ఆ వ్యక్తి ఆదర్శాన్ని మనం కొనసాగించేదానికి, ఆ త్యాగగుణాన్ని పుణికిపుచ్చుకునే దానికోసం కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక చివరి మాట, ఈ ఆఫీస్ నిర్మించినటువంటి ఖానాపురం హవేలీ కమిటీ, అట్లాగే దానికి మొదటి నుంచి నాయకత్వం వహిస్తూ ఈ మొత్తం ఉద్యమానికి మూల స్తంభంగా ఉన్నటువంటి సరళ గారు, ఇవాళ సెక్రటరీ కూడా తిరుపతిరావు, మిగతా కమిటీ సభ్యులు, వీళ్ళందరూ కూడా అభినందనీయులు. చాలా పట్టుదలగా ఈ ఆఫీస్ నిర్మించారు. ఆఫీస్ ఎలా ఉందో చూసాం. నేను లోపలే అన్నాను, చాలా కార్పొరేట్ లెవెల్ ఆఫీస్ కట్టారని. యాక్చువల్గా మనం ఖమ్మం జిల్లా పార్టీ ఆఫీస్ కట్టినప్పుడు కూడా అదే మాట అన్నారు, చాలా కార్పొరేట్ లెవెల్లో ఆఫీస్ ఉందని. అయితే ఆఫీస్ అందంగా కట్టుకున్నాం.
నేను ఆ మాట కూడా తిరుపతిరావుకు సరళ గారికి చెప్పాను. ఈ ఆఫీస్ ఎంత బాగా అయితే కట్టుకున్నామో ఆఫీస్లో పని కూడా అంత బాగా జరిగేటట్టుగా ఈ ప్రాంతంలో ఎవరికి కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఈ ఆఫీస్ గుర్తు రావాలి. ఇక్కడ సౌకర్యం కోసం మనం కట్టుకోలేదు, ప్రజల కష్టాలు సుఖాల్లో పాలు పంచుకునే దానికోసం ఎవరికి ఏ బాధ వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే ఇక్కడ ఒక అడ్డా ఉంది, సిపిఎం ఆఫీస్ ఉంది, అక్కడికి పోతే అన్ని పరిష్కారం అవుతాయనే విశ్వాసం ప్రజల్లో తీసుకురావాలి. ఇటీవల కాలంలో కొంత బలహీనపడ్డమాట నిజం. ఖానాపురం హవేలీ కాదు, ఖమ్మం జిల్లాయే కాదు, తెలంగాణలో, ఆంధ్రాలో, మొత్తం భారతదేశంలో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం బలహీనపడింది. దానికి చారిత్రక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు తాత్కాలికమే, అవి భవిష్యత్తులో తొలగిపోతాయి. కష్టాలు ఉన్నంతకాలం, కన్నీళ్ళు ఉన్నంతకాలం దాన్ని తుడిచే కమ్యూనిస్టులు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ నశించిపోరు. కాబట్టి అట్లాంటి విశ్వాసంతో ఖానాపురం హవేలీ కామ్రేడ్స్ కూడా ఈ ఆఫీస్ని ఫంక్షనింగ్ చేయాలి, ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి. ఆ రకంగా ఈ ఆఫీస్ నిర్మాణాన్ని అందంగా కట్టుకోవడమే కాదు, అందమైన ఉద్యమాన్ని కట్టడానికి కూడా, నిర్మించడానికి కూడా కృషి చేయాలని చెప్పి అట్లా చేసే కృషిలో మేమందరం అండదండలుగా ఉంటాం. రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ తప్పనిసరిగా వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయడానికి, సహకరించడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ ఆఫీస్ని ఇంత బాగా కట్టినందుకు, చక్కటి ప్రారంభోత్సవం చేసినందుకు, ప్రకృతి కూడా సహకరించింది. నేను భయపడ్డాను వర్షం వస్తుందేమో, కార్యక్రమం నడవదేమో అని, కానీ ప్రకృతి కూడా సహకరించింది. మీ అందరూ కూడా బాగా హాజరయ్యారు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఖానాపురం హవేలీ కమిటీకి, కమిటీ నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తూ సెలవు. నమస్కారం.